యెషయా 8వ అధ్యాయంలో 5-6 వచనాలు చదవండి. షిలోహులో మెల్లగా పారు నీళ్లు వద్దనుకుని వాళ్ళు ఆశించినటువంటి నీళ్ల యొద్దకు వెళుతున్నారట. ఇది చాలా భయంకరమైనటువంటి స్థితి. పిల్లలు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో, మెల్లగా పారు షిలోహులో నీళ్లను వదిలి వారు ఎక్కడెక్కడికో వెళుతున్నారంటే నీళ్లు త్రాగడానికి. షిలోహులో ఏముంది? జీవము గల దేవుని మందిరం ఉంది. ఆ జీవము గల దేవుని మందిరములోనికి వెళ్ళిన తర్వాతే కదా హన్నాకు ఆ ఓటలు దొరికాయి. గర్భ ఫలాభివృద్ధి పొందే ఓటలు దొరికాయి ఆమెకి. షిలోహులోనికి వెళ్ళిన తర్వాతే కదా ఒక స్వరం విన్నది. ఆ షిలోహులోనికి వెళ్ళిన తర్వాతే కదా తన మీద ఉన్నటువంటి గొడ్రాలు అని నింద కొట్టివేయబడింది. ఆ షిలోహులోనికి వెళ్ళినటువంటి ఆ మందిరములోనే కదా ఇక నీవు క్షేమముగా వెళ్ళు అన్నటువంటి మాట వినబడింది. ఆ షిలోహులోనికి ప్రియులారా వెళ్ళగలిగితే అక్కడ పారే ఓటలేంటో చెప్పనండి ప్రియులారా. ఓ ప్రతిష్ఠింపబడినటువంటి దైవజనుడు, దీపములు ఆరిపోకుండా వెలిగించే దైవజనుడు లేడు. ఎవరు? శామ్యూల్. షిలోహులో ఒక మందిరం ఉంది. సంఘానికి సాదృశ్యంగా హన్నా ఉంది. ఆ సంఘములో ఆత్మీయ తండ్రికి సాదృశ్యంగా ప్రియులారా సమూయేలు ఉన్నాడు. అతడు ఎవరు అంటే దీపములు ఆరిపోకుండా సమురు వేసేవాడు. ఎవరు కావాలి నీకు? నీ దీపమును వెలిగించగలిగినటువంటి ప్రియులారా ఆత్మీయ తండ్రి షిలోహులో ఉన్నాడట.